నమస్కారం ప్రజలారా, నేను మా ఆయన 175కు 178 స్థానాలు గెలిచేదాకా నా ఈ పోరాటం అయితే ఆగదు. మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అదేవిధంగా చూస్తే తెలుగుదేశం వాళ్ళు భారీగా తెచ్చారు యాళ్ళు. సరే, ఆ యాళ్ళు గురించి నేనైతే విశ్లేషణ ఖచ్చితంగా చేస్తా. మాకు మా పార్టీకి డ్యామేజ్ జరుగుతూ ఉన్నది అంటే తప్పకుండా నేను నా విశ్లేషణ అయితే ఇచ్చానని మీకు అందరికీ కూడా తెలుసు కదా. పోతే మనం ఈ వీడియో లేకపోయే ముందు మీ అభిప్రాయాన్ని, ఈసారి మన ycp పార్టీ ఎన్ని సీట్లతో ఆంధ్రాలో గెలుస్తుంది, తమిళనాడులో ఏ విధంగా మెజార్టీ వస్తుంది, అస్సాంలో ఏ విధంగా మెజార్టీ వస్తుందో కూడా మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటే ఇక వీడియోలోకి పోదాం. చెప్పు నాయన, కానివ్వండి.
ఏమే నువ్వు తాళం సరిగేసావా?
వేశాను వేశాను.
అన్ని చూసుకున్నావు లేదా?
అమ్మా
చూసుకున్నానండి. అంతా కంగారే మీకు.
వేసావా లేదా?
వేశానులే.
ట్రైన్కి టైం అయిపోతుంది, పదండి పదండి.
పాండే గోవిందా. ఏమి
దర్శనం బాగా అయింది కదండి.
గుండె అయితే బాగా కొట్టాడు.
ఆగండి, మనం వెళ్ళినప్పుడు నేను ముగ్గేయలేదు కదండి. ముగ్గు ఎలా వచ్చింది?
ఎవరో ఒకరు వేసుంటారు.
మతిమరుపుదానా.
నా వంద నేను ఎక్కడ వేసానండి ఆ ముగ్గు?
మరి ఇంకెవరు వేసారే?
పదండి చూద్దాం.
ఎవరేది తెలీదా?
నాకేం తెలుసండి.
అమ్మ బాబోయ్,
అమ్మ బాబోయ్,
ఏమే, ఏం కూర వండుతున్నావు?
ఏందిరా ఇది?
ఆడెవరండి కూరేంటంటున్నాడు?
నీ అమ్మ కడుపు కూడా కూరలు కూడా చెప్పేస్తాడే.
పప్పుచారు వండుతున్నానండి మీకోసం.
ఓకే ఓకే.
ఏమ్మాయ్, ఎవరు మీరు? మా ఇంటికి వచ్చారు, పప్పుచారు వండేస్తానంటున్నారు.
అసలు మీరెవరు?
ఇది మా ఇల్లు.
అవును,
ఇది మా ఇల్లు. మా ఇంటికి వచ్చి మీ ఇల్లు అంటారండి. జగన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద మాకు
జగన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద మాకు వచ్చింది ఇల్లు అంటున్నాడు. అవును వస్తుంది. ఇప్పుడు ఆ భూములు మీ కాకపోయా, ఇల్లు మీది కాకపోయా, మీ లివర్లు కిడ్నీలు ఎత్తుకొని ఆల్రెడీ తాకట్టు పెట్టి లెక్క తెచ్చా. ఇప్పుడు భూములు, ఇళ్ళు, ఊర్లు ఈ ఊరి నుంచి ఆ ఊరికి పోవాలనగా టోల్ గేట్ పెట్టవచ్చు. ఈసారి మేము అధికారంలోకి వస్తే మీరు ఈ గ్రామం నుంచి వేరే గ్రామానికి పోవాలన్నా కూడా, మీరు ఈ బ్రిడ్జి నుంచి ఆ బ్రిడ్జిలోకి పోవాలన్నా కూడా మేము ఖచ్చితంగా టోల్ గేట్ పెట్టి డబ్బులు వసూలు చేస్తారు. ఇప్పుడు మీ ఇల్లు అన్నారు, మీ ఇల్లు అయినప్పుడు మేము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద మేము మా ycp కార్యకర్తలు కూడా పోయి మిమ్మల్ని బయట దొబ్బి మేమైనా ఉండొచ్చు ఆ ఇంట్లో. అది చట్టం. అది
వచ్చేసింది. కావాలంటే చెక్ చేసుకోండి.
కావాలంటే చెక్ చేసుకోండి.
చెక్ చేసుకోండి, ఈగిలు కూడా పెరగలేరు.
ఏంటి చెక్ చేసుకునేది? నా గుండు
ఏంటే మీద మీదకి వస్తున్నావు?
మా నాన్న నాకిస్తే నువ్వు జగనిచ్చాడంటావా?
వదలవే, వదులు, వదలవే,
ఏంటే ల్యాండ్ ఫ్రూటా? ల్యాండ్ ఫ్రూట్ నేను ఇప్పుడే ప్రూవ్ చేస్తానే,
వదులు, వదులు.
చెయ్యి,
ఇప్పుడే ప్రూవ్ చేస్తా.
ప్రూవ్ చేసుకోవే దొంగ చచ్చిందానా. నువ్వు రావేంటి చూస్తున్నావు?
చేయండి, ప్రూవ్ చేయండి మా చూద్దాం.
మేము ఇక్కడ ఉన్నట్టు ఇది మా ఇల్లు అన్నట్టు మా ఎదురింటోళ్ళు తెలీదా, పక్కింటోళ్ళు తెలీదా, వెనకింటోళ్ళు తెలీదా? ఇప్పుడే నిరూపిస్తా.
నిరూపించుకో.
అరే రంగారావు, అరే రంగారావు,
ఏయ్, ఎవర్రా అది?
నువ్వే వస్తువే?
Land titling
Land titling act కింద నాకు కూడా వచ్చింది అని చెప్తాను. ఇల్లు ఇంకా మొత్తం అంతా నువ్వు తిరుమలకు పోయిచ్చినారని చెప్పి ఈ విధంగా మా పార్టీకి డ్యామేజ్ జరిగింది, మా పార్టీకి డ్యామేజ్. అవును, ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే అదే కదా, నీ పేరుతో ఏమి ఉండవు, అన్నీ మా వాడి పేరుతోనే ఉంటాయి. మా వాడికి ఎప్పుడు అవసరం అయితే అప్పుడు ఒకటికి రాయిస్తాడు, ల్యాండ్ అంటే అమ్ముతాడు, ల్యాండ్ అంటే లోన్ పెట్టి డబ్బు తెస్తాడు. ఏందంత ఇప్పుడు ఏమిటిది పంచాయతీ?
యాక్ట్ కింద నిన్నే షిఫ్ట్ అయ్యా.
అది కథ.
ల్యాండ్ ఫ్రూట్ యాక్టా? నువ్వు కాకపోతే ఎదిరింటోళ్లే. ఏ సరస్వతి, ఓ సరస్వతి, వసే సరస్వతి,
ఎవర్రా అది?
ఎవరు
నువ్వెవర్రా? సరస్వతి లేదా?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద నిన్నే వచ్చాం.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీదనే వచ్చాడు.
కూడా జగన్ ల్యాండ్ ఫ్రూటా? ఆహా, నువ్వు కాకపోతే వెనకింటోడ్రా.
వెనకింటోడు ముందింటోడు ఎవడు లేడు ఇక్కడ.
నిన్ననే జగన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద అందరం దిగిపోయాం.
నీ దిక్కున్న చోటు చెప్పుకోప్పా.
నీకు దిక్కున్న చోట చెప్పు.
ల్యాండ్ ట్యాక్ట్ యాక్ట్ కింద అందరూ దిగిపోయారా?
చూడ్డానికి సరదాగానే ఉన్న జగన్ తీసుకొచ్చిన ఈ చట్టం సరదా తీర్చేస్తుంది. కూతురు పెళ్లి కోసం మనం,
ఖచ్చితంగా సరదా తీరుస్తుంది. 2019లో మాకు 151 స్థానాలు ఇచ్చినప్పుడు 2024లో మాకు 175 175 రావాలి ఖచ్చితంగా. వచ్చాయా రావా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపోతే ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు ప్రభుత్వ భవనాలు తాకట్టు పెట్టినాం, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టినాం, సచివాలయం కూడా తాకట్టు పెట్టినాం. ఏమే ఇప్పుడు ప్రస్తుతం 2024లో మనకు రాజధాని లేదు, మనకు ఏమీ లేదు, యువత నిరుద్యోగులు ఎక్కువైపోయినారు. కాబట్టి ఈ భూముల్ని ఇళ్ళని అన్నిటినీ అమ్మి తాకట్టు పెట్టి ఏదో ఒక రకాన అన్న డబ్బు తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు. మన కోసమే కదా చేస్తుంది, మన భూములు ఆయన అమ్ముకుంటున్నాడు. మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అంటాడు కదా, మరి మన బిడ్డకు మనం వీకుంటే ఇంకెవడిస్తాడు అని నేను తెలియజేస్తున్నా. మీరు కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. మీ బిడ్డ మీ బిడ్డ అన్నప్పుడు మన బిడ్డకు మనం వీకుంటే ఎవడిస్తాడు అనేది నా ప్రశ్న.
కొడుకు చదువు కోసమనో కనీసం బ్యాంకులో లోన్ తీసుకునే అవకాశం కూడా కోల్పోతావు. ఎన్నో ఏళ్లుగా నీతో ఉన్న భూమి, నీ ప్రతి అవసరానికి ఉపయోగపడిన భూమి, నీ ఆకలి తీర్చిన భూమి ఒక్కసారిగా నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఒక్కసారి ఆలోచించు.
జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
మీరు ఏంటంటే జరుగు జగన్ జరుగు జగన్ అంటున్నారు కదా, మా వాడు ఫెవికి కేసుకొని కూర్చోన్నాడు సీట్లో 30 సంవత్సరాల పాటు మా అన్న అధికారంలో ఉంటాడని తెలియజేసుకుంటూ రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే పోలవరం అయితే పూర్తి చేస్తాడు ఈసారి అని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని తెలియజేసుకుంటూ నమస్కారం.